దేవునికి మహిమ కలుగుని కాక దేవుకుంటే కొన్ని ఇబ్బందులు చుట్టుకొని ఉండొచ్చు కొన్ని అవసరతలు తీర్చబడాలి కొన్ని కొన్ని అవసరతలు తీర్చబడాలని ఆలోచిస్తూ ఉండొచ్చు అది దేవుని వాక్యం ఏమని సరిస్తుందో తెలుసా ద్వితీయోపదేశ కాండం రెండో అధ్యయం ఏడో వచనంలో మీ దేవుడైన ఎవోవా నీకు తోడై ఉన్నాడు ఏమీ తక్కువ అంటే దేవుడు ఉన్నప్పుడు ఏమీ తక్కువ కాదు చదువుగా ఉండదు అవును దేవుని మాకే సరి జ్ఞానం చదువుగా ఉంటే దేవుని అడగడం తక్కువగా ఉంటే దేవుని అడగమం నువ్వు కలిగి అయితే దేవుని అడగను నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు ఆయన తోడై ఉన్నప్పుడు ఇదిగో ఏ విషయంలో కూడా తక్కువ కాదు ఎందుకంటే దేవుడు అన్నీ కూడా నీకు దయచేస్తాడు కాబట్టి ప్రతిరోజు కూడా దేవుని యొక్క తోడు నా తోడు నీ ఉండయ్యా అని నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు అన్ని విషయాల్లో కూడా నీకు సహాయపడి ఏ విషయంలో కూడా పొదవ లేకుండా తక్కువ కాకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు చూడండి ఇస్రాయల్ ప్రజలు నలభై సంవత్సరాలని ఒక రోజు కానీ ఒక నెల కాదు సంవత్సరం కాదు సంవత్సరాలు వారు పోషించబడ్డ లక్షలాది మంది ప్రజలు పోషించబడ్డారు కారణం ఎక్కి చెప్పండి దేవుడు వారికి దోడయిన పనులు మేఘాస్తంభము రాత్రి అగ్నిస్తంభముగా దేవుడు వారికి తోడై ఉన్నాడు కనుక అరణ్యంలో నీటినిచ్చాడు ఇచ్చాడు ఆహారాలు ఇచ్చాడు వారు దేవుడిలాగా వారి వస్త్రాలు చిలిగిపోలేదంటారు వారి చెప్పులు పాతగా దేవుడు అంటే దేవుడు వారికి తోడై ఉన్నాడు కనుక వారు ఆ రీతిగా తలము పొందుకుంటూ నడిపించబడ్డారు ఈరోజు దేవుని సన్నిధిలో దేవా నా తోడు నీ ఉండు అన్నప్పుడు ఆయన నీకు తోడుగా రాబోతున్నాడు ఆయన నీకు తోడై ఉన్నప్పుడు ఏ విషయంలో కూడా నీకు కట్టుకో అన్ని విషయాల్లో కూడా ఆయన నీకు సహాయం చేసి నిన్ను ఆశీర్వదిస్తాను నీ చేతుల పని కానీ ఉద్యోగమే కానీ వ్యాపారమే కానీ హెల్త్ విషయంలో కానీ జ్ఞానం ఏదైనా సరే నువ్వు దేవుని అడిగినప్పుడు ఆయన నీకు అనుగ్రహిస్తాడు ఆయన నీకు తోడై ఉంది నిన్ను నడిపించుకోవటం ప్రభుని స్థితించండి ప్రార్థన చేస్తాను సర్వశక్తిగా దేవానికి ఇస్తూ ప్రభావనయ్యా నువ్వు తోడై ఉన్నాయడం తోడై ఉన్నప్పుడు ప్రభావ ఇదిగో ఏమీ తక్కువ కాదు అని వాక్యాలు అనిపిస్తుంది అవునైనా ఇదిగో నీవు లేకుండా నేను ఏమీ చేయలేదు కాబట్టి నీ బిడ్డలు ఎంతమంది అయితే నమ్ముతున్నారు అయ్యా నా తోడుగా ఉంది నన్ను నడిపించండి అని అడుగుతూ ఉండగా అయ్యా ఈ విషయంలో నాకు తక్కువగా ఉంది కొద్దు ఉందని అడుగుతుండగా దేవ వాటి అన్నిటిని మీరు తీర్చి నీ బిడ్డలు మీరు దీవించబోతున్నారు ఆయన వందనాలు మాట నమ్ముతూ విశ్వసిస్తున్న వారి జీవితంలో అద్భుతాన్ని చేయవని ఏమంలో ప్రార్థిస్తున్నాను ఆమె దేవుడు మిమ్మల్ని దీవించ